మన rebel star Prabhas the Rajasaab cinema final గా సెన్సార్ రివ్యూని కంప్లీట్ చేసుకుంది. సెన్సార్ నుంచి ఈ సినిమాకి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే సెన్సార్ నుంచి ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ రెస్పాన్స్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూద్దాం. మన rebel star Prabhas director Maruthi combination లో వచ్చిన the Rajasaab cinema world wide box office దగ్గర రిలీజ్ కు సిద్ధమైంది.
అలానే
అలానే ఈ సినిమాకి రీసెంట్ గా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. రికార్డు లెవెల్లో ఈ సినిమా బుకింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా ఈ సినిమా రివ్యూలోకి వెళితే సినిమా స్టార్ట్ అయిన వెంటనే మన రెబల్ స్టార్ Prabhas ఇంట్రడక్షన్ తో సినిమాలో ఉన్న ఫ్యాంటసీ వరల్డ్ కి సంబంధించి కొన్ని డీటెయిలింగ్స్ తో మన rebel star Prabhas the Rajasaab జర్నీతో ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా అలా ఫన్నీగా వెళ్ళిపోతుంది.
తే పాటు
అసలు హర్రర్ సినిమా అనేది సెకండ్ హాఫ్ లో స్టార్ట్ అవుతుందట. ముఖ్యంగా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో కొన్ని హర్రర్ ఎలిమెంట్స్ తో పాటు మంచి ఫ్యాంటసీ వరల్డ్ ని ఆడియన్స్ కి పరిచయం చేయబోతున్నారు మన డైరెక్టర్. మన rebel star Prabhas introduction song తో nache nache సాంగ్ కూడా అదిరిపోయింది.
Maruthi పాటు దట
సహానా సాంగ్ కూడా ఆడియన్స్ కి ఈజీగానే నచ్చేస్తుందని కన్ఫర్మ్ చేశారు. ఇంకా ఇంటర్వెల్ సీన్ తో పాటు క్లైమాక్స్ సీన్ కూడా అదిరిపోయిందట. క్లైమాక్స్ కి ముందు వచ్చే ప్రీ క్లైమాక్స్ సన్నివేశంలో మన రెబల్ స్టార్ పర్ఫార్మెన్స్ తో పాటు ఈ సినిమా టీం డిజైన్ చేసిన విఎఫ్ఎక్స్ వర్క్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయింది. Thaman బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. టోటల్ గా మూడు గంటల డ్యూరేషన్ ఉన్న ఈ సినిమాకి సెన్సార్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా క్యాస్ట్ అండ్ క్రూ విషయానికి వస్తే ఈ సినిమాలో Prabhas perform last three movies కన్నా అద్దరిపోయింది.
అని
ఆయన వింటేజ్ స్టైల్ ని చూపిస్తూనే డిఫరెంట్ గా ఈ సినిమాలో ట్రై చేశారని మన రెబల్ స్టార్ పర్ఫార్మెన్స్ కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా thaman బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకి బాగా ప్లస్ అవబోతుందట.
చింది
యుఎస్ఏ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఆల్మోస్ట్ వన్ మిలియన్ రేంజ్ లో రికార్డు కూడా నమోదైంది. మరికొన్ని గంటల్లో ఈ సినిమాకి అక్కడ ప్రీమియర్స్ పడబోతున్నాయి. మరికొన్ని గంటల్లో మన తెలుగు ఆడియన్స్ రెస్పాన్స్ ఎలా ఉండబోతోంది, సినిమాకి ఫస్ట్ డే రోజు ఎన్ని కలెక్షన్స్ మరియు రికార్డ్స్ రాబోతున్నాయి, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.